నేటి యువతరం భావితరాలకు జాతిపిత మహాత్మా గాంధీ జీవితమే ఒక సందేశం, ఆదర్శమన్నారు Telugu Desam party senior M L A G V Anjaneyulu. అహింస మార్గంలోనే పోరాడి దేశానికి స్వాతంత్రం సాధించిన ఆయన తన వ్యక్తిత్వం, పోరాట స్ఫూర్తితోనే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి, ఎన్నో దేశాల అధినేతలకు అభిమాన నాయకుడు, ఆరాధ్యుడిగా నిలిచారని కొనియాడారు. గాంధీ జయంతి సందర్భంగా వినుకొండ ఎంపీడీఓ కార్యాలయం వద్ద జాతిపిత విగ్రహానికి పూలమాలలు నివాళులర్పించారు. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఈ సందర్భంగా ఆయన సేవల్ని గుర్తు చేసుకున్నారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మహాత్ముడికి భారత్తో పాటు ప్రపంచం మొత్తం ఆయనకు అభిమానులు ఉన్నారన్నారు.
బతుకుతున్నాము అంటే దానికి కారణము ఆనాటి మహానుభావులు మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు పోరాడి అహింసా మార్గంతో హింస లేకుండా చేసి స్వాతంత్రం సంపాదించినటువంటి మహానుభావులు ఉండబట్టి మనం ఈరోజు ప్రశాంతంగా స్వతంత్రంగా బతకగలుగుతున్నాం. అదేవిధంగా అంటరానితనము అదొకటి పెట్టినారు. అది కూడా అంటరానితనము అనేది లేకుండా అందరూ సమానమనే దానిలో దేవాలయాలకు కూడా అందరినీ తీసుకెళ్లే పద్ధతిగా పెట్టి ఇది చేసినారు. రెండు, ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఒక ట్రైన్లో
ఆనాడు మహాత్మా గాంధీ గారి కార్యక్రమాన్ని, ఆశయాలను సాధించాలని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని విజయవంతంగా గ్రామ గ్రామాన మరుగుదొడ్లు ఇచ్చి, సిమెంట్ రోడ్లు వేసి, సీసీ డ్రైన్లు కట్టి ప్రోత్సహించారు. సుమారు ఇరవై నాలుగు లక్షల మరుగుదొడ్ల నిర్మాణం ఈ రాష్ట్రంలో జరిగింది.
దేశంలో పుట్టినటువంటి ఇద్దరు గొప్ప నేతల పుట్టినరోజును మనం జరుపుకుంటా ఉన్నాం.
మాట్లాడదాం మాట్లాడద్దని చెప్పి.
ఈ సందర్భంగా మొట్టమొదటగా మహాత్మా గాంధీ గారు జయంతిని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. శాంతి అహింస ద్వారా ఈ భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, అన్నిటికీ మించి నా జీవన విధానమే ఈ ప్రపంచానికి నేనిచ్చే సందేశం అని కొల్లాయి గుడ్డ కట్టుకొని ఈ భారతదేశంలో ప్రజలందరికీ బట్టలు కొనుక్కో బట్టల్లో వేసుకునేటటువంటి అవకాశం లేదు కాబట్టి నేను కూడా వారిలో ఒక సామాన్య పౌరుడిగా ఉన్నటువంటి వాస్తవాన్ని తను చర్య ద్వారా చూపెట్టినటువంటి మహానుభావుడు గాంధీ గారిని సదా స్మరించుకున్నాం. అదేవిధంగా రెండో వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అని ఒక నినాదంతో ఈ భారతదేశంలో మరి అకుటితంగా రైతుల కోసం అదేవిధంగా సైనికుల కోసం పనిచేసినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారిని సందర్భంగా తెలియజేస్తూ వారిరువురు కూడా ఘనంగా నివాళులర్పిస్తూ వారు చూపినటువంటి బాటలో మనం అందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాడు ఈ మంచి రోజున మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ పట్టణంలో చేపట్టేటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలని త్వరలోనే ఒక కార్యరూపం దాల్చి పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మనకు చేస్తాం.